మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే, welcome to Mahathi Bhakti. నేను మీ మహాలక్ష్మి. ఈరోజు మనతో పాటు ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, వాస్తు ఇలా అన్నిటిలో పట్టు ఉన్న thanushka గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే అండి.
నమస్తే అమ్మా.
అసలు ఇల్లు కట్టడం అంటేనే మనం ఎన్నో వాస్తు ప్రకారం చూసి కట్టుకుంటాము, మనకు నచ్చినట్టు డిజైన్ చేయించుకుంటాం, ఆ ఇంట్లో కలకాలు ఉండాలనుకుంటాం.
అవును. ఆ! అవును.
ఇంత చేసినా కూడా ఆ ఇంట్లోకి వెళ్ళాక ఏదో ఒక సమస్య, అంటే అనా అనారోగ్యం కానివ్వండి, లేకపోతే ఆర్థిక పరం కానివ్వండి, వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకని ఇలా జరుగుతూ ఉంటుంది ఎంత వాస్తు చూసినా కూడా?
అంటే వాస్తు అనేటప్పుడు మనం ఫస్ట్ తీసుకునేది ఏందంటే ఆ స్థలం ఒకటి చూడాలి.
ఉమ్.
రెండోది వాస్తుకి ఏందంటే north east and south west, ఈశాన్యం కానీ నైరుతి కానీ మనకు ప్రాపర్‌గా ఉందా చెక్ చేయాలి.
ఉమ్.
ఇది వాస్తు గురించి. ఇప్పుడు ఈశాన్యం కట్ అయినా కానీ, లేదు నైరుతి పెరిగినా కానీ సమస్య ఉంటుంది. ఇంకొకటి ఏందంటే వీధి పోటు లేకుండా ఉండేది చూసుకోవాలి.
ఉమ్. ఉమ్.
సరే, ఇదన్నీ పక్కన పెట్టి వాళ్ళన్నీనే సరి చేసుకొని వచ్చారు, వాస్తు చూసే కట్టారు. కానీ ఈ ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు వచ్చింది ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత. ఏం లేదు, ఒక క్లయింట్ కూడా చెప్పారు యాక్సిడెంట్ కూడా అయింది అని చెప్పేసి వెళ్ళిన అదే రోజే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇవన్నీ ఎందుకు జరుగుతుంది? అసలు చాలా బాగుంది వాస్తు, మేము చాలా బాగా చూసి కట్టించాం.
అవును,
కానీ వాళ్ళకేం ప్రాబ్లం అంటే వాళ్ళకి ఉన్న స్థలానికి ఉన్న నంబర్ వచ్చి తనకి అస్సలు సెట్ అవ్వలేదు.
నెంబర్ కూడా ఉంటుంది.
నెంబర్ సెట్ అవ్వలేదు. వాళ్ళు ఒక క్లయింట్ చూపించుకున్నారు. వాళ్ళు వచ్చి ఏంటంటే నార్త్ ఈస్ట్ కార్నర్ ప్రాపర్టీగా చూసుకుని టూ ఇయర్స్ వెయిట్ చేసి, అసలు ఎన్నో స్థలం చూసినా సెట్ అవ్వట్లేదని వెయిట్ చేసి నార్త్ ఈస్ట్ కార్నర్ ప్రాపర్టీ ఉండాలి అని చెప్పి కొనుక్కున్నారు.
ఉమ్. ఉమ్.
అది వచ్చి ఏంటంటే బుధుడికి సంబంధించిన పవర్ అది, నార్త్ ఈస్ట్ అనేది.
ఉమ్.
ఆ ఈశాన్యం పవర్లో బుధుడే ఉంటాడు.
ఓకే.
నెక్స్ట్ బుధుడి పవర్లోనే వాళ్ళ ప్లాట్ నెంబర్ కూడా వచ్చింది.
ఉమ్.
ఇప్పుడు థర్టీ టూ అనేది ఫైవ్ పవర్. సో ఆ ఫైవ్ పవర్లోనే వాళ్ళ స్థలం కొనుక్కున్నారు. అయితే ఆమె జాతకం చూస్తే, అంటే వాళ్ళ వైఫ్ పేరు మీద ఆస్తి రాసి ఉన్నారు ఆ హౌస్ కూడా.
ఉమ్.
ఆమె జాతకం చూస్తే ఆ ఇంటికి వచ్చినప్పట్లోంచి అంత ముందుగా బాగున్నారు, డబ్బులు పెట్టుకున్నారు, అన్నీ కొనుక్కున్నారు, అన్నీ ఓకే.
ఉమ్.
అక్కడికి వచ్చిన తర్వాత ఆరోగ్యం బాగాలేదు, పిల్లలు సరిగా చదవలేకుండా పోయారు, ఇంట్లో రోజు గొడవలు, వన్ రూపీ అస్సలు నిలవట్లేదు.
ఉమ్.
ఎక్కువ ఇంత చూసి చూసి ఈశాన్యమా ఎవరిని తీసుకొచ్చి వాస్తు గురించి చూపించినా హండ్రెడ్ పర్సెంట్ అండి ఎక్సలెంట్ అట్లా అని చెప్పేసి వెళ్ళిపోతున్నారు.
ఉమ్.
కానీ మాకు అస్సలే అర్థం కాలేదు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంత సమస్యలు ఎందుకు వచ్చింది అని. కానీ వాళ్ళు చెప్పే ముందుగా ఫస్ట్ వాళ్ళ జాతకమే నేను చూస్తాను.
ఉమ్.
చూసినప్పుడు వాళ్ళకు ఉన్న సమస్యలు ఏం చెప్పవద్దు అంటాను. ఫస్ట్ నేనే చెప్తాను.
ఉమ్.
నేను చెప్పిన తర్వాత మీరు అసలు మీ ప్రాబ్లం ఏందో మీరు చెప్పండి. ఫస్ట్ వాళ్ళ date of birth, time of birth, place of birth ఇవన్నీ వేసిన తర్వాత వాళ్ళ లగ్నం, వాళ్ళ జాతకం ఎలా ఉంది చూస్తాం.
ఓకే. ఉమ్.
ఆ లగ్నం వచ్చి వాళ్ళకి చక్రం ప్రకారము మిథున లగ్నం, ఫోర్త్ హౌస్లో మాంది గ్రహం ఉంది.
చూడండి, నార్త్ ఈస్ట్ కార్నర్ ప్రాపర్టీ ఎందుకు సెట్ అవ్వాలని జాతకంలో చూపించేసింది చూడండి. అక్కడ వాస్తు అక్కడ హండ్రెడ్ పర్సెంట్. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, వాస్తు గురించి నేను చూడలేదు, జాతకంలోనే చూసి కనిపెట్టి చెప్తున్నాను.
అవును.
సో అప్పుడు ఎందుకంటే ఈ బుధుడు అనేది ఫైవ్ పవర్, ఈశాన్యం అనేది అక్కడ బుధుడికి సంబంధించిన ఆ స్థానం, అంటే ఆ వచ్చే ఆ ఫేసింగ్ అన్నమాట. సో ఆ దిక్కు వచ్చి బుధుడికి సంబంధించింది. అప్పుడు ఏమైతుందంటే వీళ్ళకి ఫుల్ నెగిటివ్ అయిపోయింది. దాని తర్వాతనే అప్పులు, ఆర్థిక ఇబ్బందులు, అన్ని అసలు ఆరోగ్య సమస్యలు, అసలు ఇంట్లో గొడవలు, ఇవన్నీ నేను ఒక్కటే చెప్పిన. సరే మీరు గృహప్రవేశం చేసుకుని వచ్చిన రోజు కూడా ఒక్కసారి అవి ఆ డేట్ మంత్ ఇయర్ చెప్పండి అంటే అవి యాడ్ చేస్తే అది కూడా బుధుడి పవర్లోనే వచ్చింది.
ఓ.
అంటే అది నెగిటివే.
<laughs> అయ్యో.
వాళ్ళు నా దగ్గర కన్సల్ట్ అయ్యే టైమింగ్ కూడా బుధ హోరా, హోరా వచ్చి ట్వంటీ ఫోర్ అవర్స్ మనం చూస్తాం.
ఓ.
మన మిడ్ నైట్లో కూడా ఒక హోరా ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది. అంటే మనకు ఇక్కడ తొమ్మిది గ్రహాలు ఉంది. మనం వచ్చి మాంది గురించి చెప్తాం, ఆ మాందికిన్ కాలం దాంట్లోనే వస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఈ తొమ్మిది గ్రహాలకు సంబంధించినది రోజు హోరా టైమింగ్స్ వస్తుంది. ఇందులో Rahu Ketu one and half hour అట్లా తీసుకుంటారు, అంటే త్రీ అవర్స్ తీసుకుంటారు రోజు. ఈ ఏడు గ్రహాలకు సంబంధించిన దాంతో పాటే వస్తుంది రాహుకాలం యమగండం. మీకు ఐడియా ఉంటుంది, రాహుకాలం గురించి విన్నారు కదా.
అవును, విన్నాం మేడం.
సో రాహుకాలం కూడా పర్టికులర్ ఏదో ఒక హోరాలోనే వస్తుంది అది కూడా. సో అప్పుడు చూడండి వాళ్ళు కన్సల్ట్ అయిన హోరాని కూడా నేను లెక్క తీసుకుంటాను.
ఓకే.
అప్పుడు ఏమవుతుందంటే హోరా అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే ప్రతి పనులు తమిళియన్స్ కూడా ఏం చేస్తారంటే హోరా టైమింగ్ చూసుకునే చేస్తారు అక్కడ. అది మాక్సిమం కొత్త పనులు మొదలు పెట్టేటప్పుడు ఏదైనా ఆ హోరా వాళ్ళకి కలిసి వస్తుందా, సపోజ్ వాళ్ళు వేరే బయట ఎక్కడో వెళ్తున్నారు, ప్రయాణం మీద వెళ్తున్నారు, వాళ్ళకి ఆ పనులు సక్సెస్ కావాలి, ఆ హోరా టైమింగ్లో ఏం వచ్చిందో దానికి దేవ దానికి సంబంధించిన దేవుడిని మొక్కేసి వెళ్తారు. సో ఇది కొన్ని ఫాలో అవుతూ ఉంటారు.
ఓకే.
అయితే మనం కూడా హోరా కూడా దీంట్లో చూడాల్సింది వస్తుంది. ఇంత విషయాలు మనం తప్పకుండా చేస్తేనే వాస్తు గురించి వాళ్ళు ఎక్కడో ఉంటారు, వాళ్ళ ఇంటికి వాళ్ళ స్థలానికి మనం వెళ్ళాల్సిందే లేదు. బేసిక్ వాళ్ళు వాస్తు ప్లాన్ ఒకటి పంపేయమంటాను నేను వచ్చి వాట్సాప్లో పంపేయమ ఇంటి ప్లాను.
ఓకే. ఇంటి ప్లాన్.
అప్పుడు హౌస్ ప్లాన్ వాళ్ళు పంపిస్తే దాంట్లో చూస్తాం. ఒకవేళ దాంట్లో ఏదైనా సమస్యలు ఉంది అంటే ఒకటి మన వాస్తులో చూడండి, నేను చెప్పిన నంబర్ వల్ల రావచ్చేమో, లేదు ఆ స్థలము నార్త్ ఈస్ట్ సౌత్ వెస్ట్ ఏదైనా సమస్యలు ఉంటే రావచ్చేమో, లేకపోతే వాళ్ళు కొన్న స్థలంలో ఆల్రెడీ పుట్ట పాము పుట్ట ఉండి ఉంటే దాని అంతా ఇది చేసేసి దాంట్లో కట్టి ఉంటేనే సమస్య వస్తుంది, అది ఆ స్థలానికి సంబంధించిన దోషం, అది ఈజీగా కనిపెట్టవచ్చు.
అది కూడా వస్తుంది.
సో ఇట్లా కూడా ఉంటుంది. అంటే కొంతమంది ఎవరైనా ఆ ఇంట్లో అంత ముందుగా చనిపోయి ఉన్నారంటే సో అనుకోకుండా ఆ ఇల్లు కొనుక్కున్నారనుకోండి, అప్పుడు కూడా వాళ్ళకి సమస్యలు వస్తుంది.
అవును. అవును.
ఎందుకంటే ఆ ఇంట్లో దుర్శక్తి ఉంటుందన్నమాట. అది వెళ్ళిన తర్వాత వీళ్ళు దానికి కొన్ని ప్రాసెస్ పూజలు ఉంటాయి, అవి చేసుకున్నప్పుడు బాగా అవుతుంది. సో ఇదంతా కూడా వాస్తు గురించి చూడాల్సిన విషయాలే చాలా ఉంది.
ఓకే. వాస్తులో ఎన్ని ఉన్నాయి మేడం, చాలా.
అవును,
అసలు పుట్ట కూడా ఉంది స్థలంలో అనేది నేను ఫస్ట్ టైం వినడం అన్నమాట.
అవునమ్మా, పుట్ట ఉంటే వాళ్ళకి అసలు బాగుంది.
చాలా ప్రమాదం.
అవును, మీకు ఒక మాట చెప్పాలంటే పుట్ట చాలా రోజుల నుంచి ఇప్పుడు నేను వచ్చి ఇంతమంది వరంగల్ కూడా వెళ్ళాను. వరంగల్ డైరెక్ట్ అపాయింట్మెంట్ గురించి వెళ్ళినప్పుడు ఒక క్లయింట్ వచ్చారు. వాళ్ళ పాప జాతకం తీసుకొచ్చారు. ఆ పాపకు ట్వంటీ ఇయర్స్ ఏమో అవుతుంది.
సో, అమ్మాయిది ఏందంటే చూస్తున్నాము. నార్మల్‌గా జాతకం చూస్తున్నప్పుడు పాము అంటే సర్ప దోషం మేజర్‌గా ఉంది. అమ్మాయికి ప్రాణగండం ఉంటుంది ఈ టైంలో అని చెప్పినా నేను.
బా ఉమ్.
ఆయన ఏమన్నాడు, అమ్మాయి చనిపోయి టెన్ డేస్ అయింది అని చెప్పిండు. అబ్బా!
ఆ.
నేను షాక్ అయ్యాను. సరే ఎందుకు జరిగింది ఈ దోషము? ఏం సమస్యలు అని చూస్తే, వాళ్ళ ఇంటి దగ్గర ఒక చిన్నగా ఒక పాము పుట్ట హోల్ ఉన్నిందంట. ఆ పుట్టలాగా కనిపియలేదు వాళ్ళకి.
కనిపించలేదు.
తెలవకుండా ఇల్లు కొనేసుకున్నారు. అది ముందుగా కడప దగ్గరే ఉంటుంది కాబట్టి ఆ హోల్‌లో పాము వచ్చి లోపల వెళ్ళింది. అవి చూసేసారు వీళ్ళు.
ఉమ్. ఉమ్.
దాన్ని వాళ్ళు చంపిండ్రు. ఆ చంపిన వన్ వీక్‌లోనే అమ్మాయి చనిపోయింది. అట్లా కూడా దోషం ఉంటుంది.
ఉమ్. ఇవి ఇప్పుడు వినడానికి మనకు చాలా సిల్లీగా అనిపిస్తాయి కానీ చాలా ప్రమాదకరం అండి.
ఆ! అస్సలు అదిదా నేను ఆ రోజు చూడంగానే పాము అంటే యమగండ కాలం వాళ్ళ జాతకం చూస్తున్నాము.
ఉమ్.
కేతు సంబంధించిన పవర్ కనిపిస్తుంది. ఇక్కడ పాముకు వచ్చి ఇట్లా అస్సలే టైం బాలేదండి.
ఉమ్.
ఇట్లా అమ్మాయి జాతక రీతిగా లగ్న గండం ఉంది కదా అని చెప్పిన. అప్పుడు ఆయన అట్లనే ఏడ్చేసిండు.
ఉమ్.
మీరు చెప్పినది అన్నీ నిజమే మేడం. సర్పం అసలు ఆ సర్పం ఆ అమ్మాయికి అసలు అక్కడ ఆయన చంపిన వన్ వీక్‌లోనే ఆమెకు అసలు హెల్త్ ఇష్యూవే లేదండి ఆమెకు.
ఉమ్.
హెల్త్ ఇష్యూ అస్సలు లే, బాగుంది అమ్మాయి. సడెన్‌గా అసలు హెల్త్ బాలేని డాక్టర్ హాస్పిటల్ తీసుకెళ్లారు. ఏమీ ప్రాబ్లం లేదు.
ఉమ్.
అసలు ఆ అమ్మాయి చనిపోయింది.
ఉమ్.
అసలు ఇట్లా కూడా ఉంటున్నా మనం అసలు ఏమనుకున్నాం, చాలా రోజుల నుంచి హెల్త్ బాగాలేని వాళ్ళు ఎన్నో ఏళ్ళుగా ప్రాణంతో ఉంటున్నారు.
అవును. ఉమ్.
అమ్మాయికి సడన్‌గా వన్ వీక్‌లోనే చనిపోవడం.
సడన్గా. ఉమ్.
ఇవన్నీ జరిగినాయి. ఇవి నేను ఎందుకు నమ్ముతా అంటే నేను చాలా మంది క్లయింట్స్ చూస్తూ ఉంటాను.
ఉమ్.
ప్రతిదీ నోట్ చేసి పెడతాను.
ఉమ్.
సో, ఇవన్నీ కూడా ఆ చక్రానికి వాళ్ళు చెప్పే మాటలు ఎంత మ్యాచ్ అవుతుందంటే అసలు ఇదే నాకు షాక్ అవుతాను నేను ఒక్కొక్కసారి.
అవును.
ఇవన్నీ ఇంత గ్రహాలకి ఇంత పవర్ అట్లా అసలు నిజంగా దాన్ని మనం సరి చేసుకోవడానికి దేవుడు అవకాశం ఇస్తేనే సరే.
పవర్. ఉమ్.
అంటే ఇప్పుడు ఎంతోమంది నా ప్రోగ్రామ్ చూడవచ్చు, వాళ్ళకి సమస్యలు తొలగించుకునే టైం వస్తేనే సో పర్టికులర్గా రెమెడీ ఫాలో అవ్వగలుగుతారు.
అవును. ఉమ్. ఉమ్.
లేదు అపాయింట్మెంట్ కూడా చూడగలుగుతారు.
చూడగలరు.
జాతకం చూడాలంటే కూడా టైం రావాలి.
అవును.
సో అది వచ్చి ఏంటంటే అందరూ చూసుకోవడం కూడా కుదరదు. వాళ్ళ పూర్వ జన్మ కర్మ తొలగించే రోజు భగవంతుడి ఆ దారి చూపిస్తాడు.
ఉమ్. చాలా బాగుంది, చాలా బాగుంది ma'am. Thank you ma'am.
Thank you.